హాయ్ అండి అందరికీ. ఈరోజు మనందరికీ ఎంతో ఫేవరెట్ అయిన రసం పచ్చిపులుసుని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మరి ఇంకా లేట్ ఎందుకు, స్టార్ట్ చేసేద్దాం. చాలా బాగుంటుందండి, మీరు ట్రై చేయండి. దీనికోసం మనం ఒక పెద్ద నిమ్మకాయ అంత సైజ్ అంత చింతపండుని తీసుకుందాం. ఇది టూ టైమ్స్ వాష్ చేసుకొని నానబెట్టేసుకుందాం. ఈ విధంగా నానబెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ నానిన తర్వాత ఇప్పుడు ఆ గుజ్జుని తీసేద్దాం. ఈ విధంగా కంప్లీట్గా చింతపండు గుజ్జునంతా తీసేసి ఇందులోకి కొన్ని ఉల్లిపాయల్ని సన్నగా తరిగేసి వేసుకుందాం. ఇందులోకి ఒక పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వేసుకుందాం. ఇందులోకి కొంచెం ధనియాల పౌడర్ని కూడా వేసేద్దాం. ధనియాల పౌడర్ వేస్తే చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు ఒకవేళ ఈ విధంగా చేయకపోతే చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులోకి కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేద్దాం. తగినంత ఉప్పు కూడా వేసేద్దాం. ఇప్పుడు మనం పోపుని వేసేసుకుందాం. ఇందులోకి కొంచెం ఆయిల్ని వేసి ఇందులోకి కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత రెండు ఎండుమిర్చిని కూడా వేసేద్దాం. ఇందులోకి కొంచెం పసుపు, కొద్దిగా కరివేపాకు వేసి ఒకసారి కలుపుకుందాం. ఇంకా ఇందులోకి చింతపండు రసాన్ని వేసేద్దాం, మనం ప్రిపేర్ చేసుకున్న. ఇంకంతే అండి, స్టవ్ ఆఫ్ చేయటమే. చాలా బాగుంది కదా. ఒకవేళ ఈ రసం కానీ మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను చేసి ట్రై చేసి మీకు చెప్తున్నాను కాబట్టి చాలా బాగుంది, ట్రై చేయండి. Thank you, thank you for watching.